Hi friends, welcome to my channel S R local vlogs. భయ్యా, మనందరికీ తెలుసు vijayawadaలో హెవీగా floods అయితే వచ్చినాయి. ఎన్నో కొంత వందల వేల మంది కూడా నిరాశలయ్యారు అక్కడ. సో నీళ్ళల్లో అంతా వాటర్ చేరి అంతా సామాన్ తినడానికి కూడా ఎంతో ఇబ్బంది అయ్యింది. హెలికాప్టర్ల నుంచి డ్రోన్ల సహాయంతో వాటిలతో ఫుడ్ అయితే పంపిణీ చేయడం జరిగింది. ఈ విషయం అందరికీ తెలుసు. కానీ మన మదనపల్లి నుంచి మన మదనపల్లి నుంచి ఫస్ట్ టైం ఒక మన ఎమ్మెల్యే ముడి సరుకుల్ని తీసుకొని పోయినారు. నిన్న రాత్రి బయలుదేరినారు vijayawadaకి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు పెద్ద పెద్ద ఫుల్ లారీల్లో ఈ సరుకులు అనేది లోడ్ చేసినారు. నిన్న టౌన్ హాల్లో చాలా ఒక పెద్ద ఎత్తున సో కార్యకర్తలు కూడా సో హెల్ప్ చేసినారు అనమాట. ప్యాకింగ్కి కానీ ముడి సరుకుల్లో మన లోడ్ చేసే దాంట్లో కానీ చాలా హెల్ప్ చేసినారనమాట. సో ఫస్ట్ టైం ఒక ఎమ్మెల్యే అంత సరుకు వేసుకొని vijayawadaకు బయలుదేరడం జరిగింది. ఎందుకంటే అక్కడ floods గురించి తెలుసుకొని అరే మన వంతుగా మనం ఏదైనా చేద్దాం, మా ఊరి పేరు నిలబెట్టాలి అని చెప్పేసి పోయినారు. వేరే ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో ఎలా చేస్తున్నారో మనకు తెలియదు కాబట్టి మన ఎమ్మెల్యే స్వతహాగా నేను నా కళ్ళతో చూసినాను, చాలా అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, డే నైట్ కష్టపడుతున్నారు. అరే ఏంటి అంతమంది పాపం నిరాశలయ్యారు, ఫుడ్ లేకుండా తనకలాడుతున్నారు, మనం చేసే సహాయము ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్ఫుల్ కావచ్చు అనే ఉద్దేశంతో మూడు పెద్ద పెద్ద లారీలను అయితే నిన్న రాత్రి చేసుకొని పోవడం జరిగింది. నిజంగా చెప్పాలనుకుంటే మదనపల్లిలో ఉండే ప్రతి ఒక్కరూ ఒక ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి ఈ మూమెంట్ని. సో మన నుంచి మన మదనపల్లి నుంచి అంత పెద్ద హెల్ప్ అనేది పోతా ఉంది అంటే అది నిజంగా అందరికీ గర్వకారణం. ప్రతి ఒక్కరూ దాన్ని గౌరవించాలి. అరే ఈ ముడి సరుకులన్నీ కలెక్ట్ చేసి అక్కడికి తీసుకొని పోవడం అంటే అంటే అంత చిన్న విషయం కాదు. మనకెందుకులే వాళ్ళు ఉండారు కదా, అందరూ చూసుకుంటారు కదా అని అనుకోవచ్చు. కానీ అట్లా అనుకోలేదు. మన వంతు సహాయం, మన ఊరి పేరు నిలబెట్టాలి, మన వంతు సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ముడి సరుకులన్నీ కలెక్ట్ చేసి ఒక టౌన్ హాల్లో పెట్టి అక్కడ నుంచి లారీల్లో పెద్ద ఎత్తున తరలించడం జరిగిందనమాట. సో ఈ విషయం ప్రతి ఒక్కరికి చెప్పాలి. నాకు కూడా సంతోషంగా ఉంది ఈ విషయం ఈ విషయం చెప్పడమే సంతోషంగా ఉంది. సో అది భయ, ఒకరు కష్టంగా ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా మనం ఏదో ఒక హెల్ప్ అయితే వాళ్ళకి చెయ్యాలి. అక్కడ వచ్చిన ఫ్లడ్స్కి తినడానికి తిండి లేక చాలామంది అల్లాడుతూ ఉంటే కడుపు కాలిపోయింది, అరే మనం ఇంత దూరంలో ఉన్నాం, మనం ఏం చేయలేకపోతున్నామే అనే బాధ. కానీ మనం అనుకున్నది అరే మనం ఏం చేయలేకపోతున్నామని మేము అనుకునే మేము అనుకునే బాధని మన ఎమ్మెల్యే గారు పూర్తి చేసినారు, షాజహాన్ బాషా గారు. తనే స్వయంగా ముందరు ఉండి ఆ మొత్తం పరిశీలించి ఈవెన్ ప్యాకింగ్లో కూడా తనే హెల్ప్ చేయడం జరిగిందనమాట. అంటే సరుకులు ఇట్లా ఎత్తిస్తున్నాడు లారీలో లోడ్ చేసేదానికి. సో ఇంత ప్రాక్టికల్ మనిషి మీరు ఎక్కడ చూసింటారని నా ఒపీనియన్. ఎందుకంటే నేను కళ్ళారా చూస్తున్నాను. మన ఇందిరానగర్కి కూడా సడన్ విజిట్ చేసినారు. సడన్ విజిట్ ఎందుకంటే కాలువలు ఎట్లున్నాయి, బ్లీచింగ్ వేస్తున్నారా లేదా, కాలువలు హైట్ ఎట్లున్నాయి, నీళ్ళు ఎట్లున్నాయి, నీళ్ళు వస్తున్నాయా లేదా అని గడప ఇంటి ఇంటికి పోయేసి ఆయన అడగడం జరిగింది. నేను కూడా ఆయన వెనకాలే ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. సో ఆయనకు ఎవరు చెప్పలేదు రమ్మని, ఆయన ఏం రాకపోయినా కూడా నడుస్తుంది. కానీ ఎందుకు వచ్చినాడు సడన్గా? అది కూడా ఇందిరానగర్లో వైసీపీ ఓట్లు కొంచెం ఎక్కువ శాతం ఉన్నాయి, అయినా కూడా అది పక్కకు పెట్టేసి ఆయన మనస్ఫూర్తిగా వచ్చి సడన్ ఇన్స్పెక్షన్, ఎట్లా పని చేస్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు, నీళ్ళు వస్తున్నాయా లేదా, ఏంటి టయానికి వస్తున్నాయా లేదా, మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయని ప్రతి ఇంటి ఇంటికి పోయి డోరు కొట్టి వాళ్ళకు మరీ వాళ్ళ కష్ట సుఖాలను పంచుకోవడం జరుగు జరిగింది. సో ఇది ఇందిరానగర్లో జరిగింది, మీరు పేపర్లో కూడా చూసే ఉంటారు. అది భయ ఇట్లాంటి ఎమ్మెల్యేలు మనకు దొరకడము నిజంగా మన అదృష్టంగా భావించాలి మనము. సో అది నేనైతే కళ్ళారా చూశాను కాబట్టి ఈ వీడియో మీ అందరికీ చూపించాలనుకుంటున్నాను, చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే really it is proud moment for us. మనం మద మదనపల్లి తరపు నుంచి అక్కడ బాధితులకు ఎంతో కొంత సహాయం అయితే చేరబోతుందన్నమాట. సో దీన్ని అందరూ హ్యాపీగా తీసుకోవాలి. సో అది భయ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తే అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.